ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీరు రెండు వేల ఇరవై నాలుగులో జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సాక్షిగా పెట్టారు. అది కాస్త బోగస్ క్యాలెండర్ అయింది. మీరు అన్నట్టే group one, group two, group three తీసుకున్నా, జేఎల్ చూసుకున్నా, డిఎల్ తీసుకున్నా, డిఎస్సి చూసుకున్నా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చూసుకున్నా, ఏప్రిల్ నెలలో ఎస్ఐ కానిస్టేబుల్ వేస్తానని నువ్వు అలా ముచ్చట్లు చెప్పి దాన్ని ఇవాళ నువ్వేం చేసినావు? చిత్తు కాగితం కన్నా అద్మానంగా అయిపోయింది ఇవాళ జాబ్ క్యాలెండర్. మిమ్మల్ని మీరు వెంటనే స్థానిక సంస్థల ఎన్నికల ముందు మీరు వెంటనే జాబ్ నోటిఫికేషన్ విడుదల చేస్తే పూజిస్తాం, లేకపోతే నెత్తి మీద కాలు పెట్టి పాతాళ లోకానికి ఐదు వందల మీటర్ల లోతు ఫుట్బాల్ మునిగేదాకా తొక్కుతాం బిడ్డలారా. అంటే ఆ రోజు నిరుద్యోగుల విద్యార్థులు అందరం మేము జేఏసీ ఫామ్ చేసుకొని మిమ్మల్ని పార్టీని గెలిపించుకున్న ఇదే అశోక్ నగర్కి రాహుల్ గాంధీ ఇలా వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వంలో ఉన్నాక ఒక మాట, ప్రభుత్వం రాకపోతే ఒక మాట తమాషాలు చేస్తుర్రా. ఇలా ఎవడయ్యా పనికిరానా కొడుకు ఆందోళన తీసుకుపోయి మీరు ఐదు లక్షల అవార్డులు ఇస్తుర్రు. మా విద్యార్థులకి ఏంటి, నిరుద్యోగులకి ఏంటి, జర్నలిస్ట్ మిత్రులకి ఏంటి, ఆటలాడుతుర్రా? ఇవాళ మేము పెన్నే పెట్టినాం ఈ చైర్లలో కూర్చొని లైబ్రరీలో, పెన్ను కాదనుకుంటే గన్ను కూడా పడతాం, పట్టే విధంగా మీరు తయారు చేస్తుర్రు. ఇవాళ మేము రెండు లక్షల ఉద్యోగాలు వేస్తారని నువ్వు మాటలు చెప్పి ఇంతవరకు నువ్వేమన్నావు? నిరుద్యోగులు జాబ్ వద్దని మొత్తుకుంటారు. మీరు వద్దంటే మేము చూడండి జాబ్ నోటిఫికేషన్ కోసం నిరుద్యోగులు ఎదురుచూపు అంటే తమాషాలు. ఈ పోస్టర్ వేసింది మేము మధ్యాహ్నం భోజనం లేక అవస్థలు పడుకుంటా గొడ్డు కారం తినుకుంటా మేము బతున్నాం. మీరు డ్రామాలు ఆడుకుంటూ మీరున్నారు. మీ పొట్ట నిన్నది, మీకు జాబ్ వచ్చింది, మీరు హ్యాపీగా ఉన్నారు. మేము బిందాస్ లైఫ్, జాబ్ వస్తే హ్యాపీగా ఉంటాం. ఇలా మా మిత్రులు మేము అందరం ఇలా అశోక్ నగర్ కావచ్చు, ఇలా ఉస్మానియా యూనివర్సిటీ మా లైబ్రరీలో కావచ్చు, అఫ్జల్ గంజ్ కావచ్చు, ఇలా అవస్థలు పడుకుంటూ కుర్రో ముర్రో అని మేము చదువుకుంటుంటే మీరు నోటిఫికేషన్ లేక ఆటలు ఆడుతుంటే మేము తొక్కుతాం, మామూలు తొక్కితే పాతాళలోకి పోతాం. ఈ బోగస్ క్యాలెండర్ పంచుకొని తక్షణమే మీరు విడుదల చేస్తే బాగుంటుందని మా ప్రధాన డిమాండ్.
నిజమైన నిరుద్యోగులంతా కూడా ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్నారు, వేచి చూసేందుకు వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. కొంతమంది కేవలమే ప్రతిపక్షాలతోటి కుమ్మక్కై నిరుద్యోగులందరినీ కూడా రెచ్చగొడుతున్నారని ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు నిరుద్యోగులు తెలివి తక్కువ ఏం కాదు, ఎవడు రెచ్చగొట్టినా మేము రెచ్చపోయే మాకు ఆ తెలివి ఉంటుంది, జ్ఞానం ఉంది, పరిజ్ఞానం ఉంది. ఇలా అంటే మా మేము మీ మీకు సిగ్గు అనిపించాలనే మేము వద్దని అని ఎవడెందుకంటే నిరుద్యోగి జాబుకి వస్తే హ్యాపీ లైఫ్. ఇదంతా మార్పులు రావాలని మేము కోరుకుంటున్నాం. మీరు తక్షణమే మార్పు వస్తే హ్యాపీ, లేకపోతే మేము రోడ్ల మీదకి వస్తున్నాం, మేము రోడ్ల మీద గుంజుతాం, ఈడుస్తాం. ఇది మీరు మార్పు రావాలని మా ప్రధాన ఎజెండా. మీరు ఆలోచన చేసుకుని మార్పులు రావాలి. లేని పక్షాల్లో రాష్ట్ర గందరగోళం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇలా మాకు దిక్కేంది? ఇలా పోస్టర్ కొట్టుకొని ఈ అశోక్ నగర్లలో.